Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఎగ్ మసాలా కర్రీ చేశాను. చూడండి, దాన్ని చూపిస్తున్నాను. ముందు చేసాక చూపిస్తున్నాను మీకు. అలాగే స్టవ్ వెలిగించి మనం ఒక పావు స్పూన్ ఆయిల్ వేసుకొని పసుపు వేసుకుందాం. ఎందుకంటే గుడ్లు ముందే నేను ఉడికించి పెట్టుకున్నాను. చూడండి, ఆ గుడ్లు అనేది ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ వేసాను. ఇప్పుడు 4 గుడ్లు కూడా ఫ్రై చేస్తున్నాను. ఇంకా నేను ఫ్రై అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ గుడ్లు అనేవి ఫ్రై అయిపోయిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకుందాం. ఇవన్నీ వేరే ప్లేట్లోకి తీసుకున్న వీడియో కూడా చూపిస్తున్నాను చూడండి. ఇంకా మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు వేరే ప్లేట్లోకి అనేది తీస్తున్నాను చూడండి. అలాగే వేరే ప్లేట్లోకి ఒక్కొక్కటి వేస్తున్నాను. ఇది ఒక్కొక్కటి తీసుకున్న తర్వాత ప్లేట్లోకి పెట్టుకున్న వీడియో కూడా చూపిస్తాను చూడండి. అలాగే అదే కళాయిలో ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం చూడండి. ఆయిల్ వేస్తున్నాను. ఇంకా నేను 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేసేసాక ముందుగానే ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. అవన్నీ ఉల్లిపాయలు నేను వేసుకున్నాను. ఉల్లిపాయలు వేసుకుని అలాగే ఇవన్నీ ఒకసారి కలుపుకుందాం చూడండి. జీలకర్ర వేస్తున్నాను ఇప్పుడు. జీలకర్ర కూడా ఆల్రెడీ ముందే వేసాను. అలాగే ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం చూడండి. పచ్చిమిర్చి కరివేపాకు వేస్తున్నాను. ఇవన్నీ వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకుందాం చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. అలాగే ఇదంతా కలుపుకోవడం అయిపోయింది. ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పావు స్పూను నేనేం చేసానంటే 2 మీడియం సైజ్ టమాటా పళ్ళు, అలాగే ఒక చిన్న ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కలిపి పేస్ట్ చేసుకున్నాను. ఆ పేస్ట్ అనేది ఇప్పుడు ఇందులో వేస్తున్నాను. ఆనియన్స్లోని టమాటా పేస్ట్ అనేది వేసేసాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే టేస్ట్ తగినంత ఉప్పు వేసుకుందాం చూడండి. అలాగే ఇప్పుడే మనం కారం కూడా వేసుకుందాం. ఎందుకంటే టమాటా ఆనియన్స్ అనేది మెత్తగా అవుతుంది. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ వేస్తే బాగుంటుంది ఫ్రెండ్స్. నేను ఉప్పు వేసుకున్నాను. అలాగే మనం 2 మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం చూడండి. మూత పెడుతున్నాను. అలాగే 2 మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను. ఇప్పుడు అనేది మనం కలుపుకోవాలి చూడండి. కలుపుతున్నాను నేను. ఇప్పుడు మసాలా అనేది ఆనియన్స్ ఇదంతా కలుపుకోవాలి చూడండి ఫ్రెండ్స్. అలాగే నేను టమాటా పేస్ట్లోనే నేను ధనియాలు, జీలకర్ర, చిన్న కొబ్బరి కూడా వేసాను. అదన్నీ చెప్పడం మర్చిపోయాను, సారీ ఫ్రెండ్స్. అలాగే గుడ్లకి ఘాట్స్ పెట్టుకుంటున్నాను. ఆ ఘాట్స్ పెట్టుకున్న వీడియో కూడా చూపిస్తున్నాను. సాకుతో పెట్టుకుంటున్నాను చూడండి. కళాయి మూత తీస్తున్నాను. మూత తీసాక ఆయిల్ చూసారు పైకి వచ్చిందంటే మన మసాలా గ్రేవీకి దగ్గర పడినట్టు. ఇప్పుడు మనం గుడ్లు అనేది 4 గుడ్లు కూడా ఇందులో వేసుకున్నాం చూడండి ఫ్రెండ్స్. 4 గుడ్లు అందులో వేసుకున్నాక మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ వేసుకొని ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టుకున్నప్పుడు మూత పెట్టుకున్న తర్వాత మన మూత తీస్తున్నాను చూడండి. ఆయిల్ పైకి వచ్చింది కదా. ఇప్పుడు మన గ్రేవీ ఎంత కావాలనేది చూసుకొని మిక్సీ గిన్నె ఉంటుంది కదా, ఆ మిక్సీ గిన్నెకి వాటర్ చిన్న గ్లాసుడు వాటర్ పోసుకోవాలి. ఆ వాటర్ అనేది వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగే వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను.
ఒకసారి కలుపుతున్నాను. గ్రేవీకి వాటర్ సరిపోతుందా లేదా, సరిపోతుందని ఇప్పుడు మూత పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగే ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను. మూత తీసేసాక మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఆయిల్ ఇంకా పైకి వచ్చింది. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే మనం ఒకసారి కలుపుకోవడం అయిపోయిన తర్వాత అలాగే గరం మసాలా పొడి అనేది వేస్తున్నాను. గరం మసాలా పొడి వేసుకొని ఒకసారి కలుపుకొని అలాగే కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఈ రెండు వేసుకొని ఒకసారి మనం కలుపుకోవాలి. కలుపుకొని మనం ఏం చేయాలంటే గరం మసాలా పొడి అదే గరం మసాలా ఫ్లేవర్ పట్టడానికి మూత పెట్టుకుందాం చూడండి. అలాగే మూత తీస్తున్నాను. ఆయిల్ పైకి వచ్చింది చూసారా అనేది కర్రీ టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే ఒకసారి కలుపుకుందాం చూడండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Okay friends, bye.